భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, మహిళా విద్యకు మార్గదర్శకురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు బండలేమూరు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడపిల్లల చదువు కోసం జీవితాంతం పోరాడిన మహిళా చైతన్యమూర్తి సావిత్రిబాయి పూలే అని అన్నారు. సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు, వివక్షతలను రూపుమాపేందుకు ఆమె విశేష కృషి చేశారని అన్నారు. విద్య బోధించేందుకు బడికి వెళ్లే సమయంలో ఆమెపై రాళ్లు, పేడ విసిరిన గాయాలైన ఆమె వెనుదిరగలేదని ఆయన గుర్తు చేశారు. ఆమె భర్త జ్యోతిరావు పూలే ఒక చీరను సంచిలో పెట్టుకుని ఎలాంటి అవమానాలు ఎదురైనా విద్యను ఆపవద్దని సావిత్రిబాయి పూలేను ప్రోత్సహించారని తెలిపారు. ఈ సందర్భంగా యువతి యువకులకు ఫైవ్ కే రన్ నిర్వహించారు. అనంతరం పదవ తరగతిలో ఐదు వందల మార్కులు సాధించి విలేజ్ టాపర్ గా నిలిచిన జపాల హారికకు రెండు వేల ఐదు వందల రూపాయల చెక్కును, ఇంటర్లో తొమ్మిది వందల మార్కులు సాధించిన భీమనమోని చరణ్ కుమార్ కు రెండు వేల ఐదు వందల రూపాయల చెక్కును చేపూరి శంకర్ అందజేశారు. విద్యార్థులు భవిష్యత్తులో మరింతగా చదివి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన సూచించారు. విఎంఆర్ లాజికల్ మల్లికార్జున్ మాట్లాడుతూ రక్తదానం చేసిన ముప్పై రెండు మంది రక్తదాతలకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ నుండి సర్టిఫికెట్లు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్ నాయక్, ఉప సర్పంచ్ రమేష్, వార్డు సభ్యులు మల్లేష్, జరపుల శోభ, సుజాత, రమేష్, మోహన్, కిషన్, శిరీష, అచ్చరి, సాలయ్య, ఈవెంట్ ను ఆర్గనైజ్ చేసిన J Rakesh, N I S athletics coach Shiva Shaurya, మాజీ వార్డు సభ్యుడు సుదర్శన్ శివకుమార్ పాటు పెద్ద సంఖ్యలో గ్రామ యువతి యువకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బండలేమూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున మీ యొక్క పాద నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే మరి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే మరి వార్డు మెంబర్లందరికీ మనస్ఫూర్తిగా వారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నూతన సంవత్సరం. అలాగే ముఖ్యంగా విఎంఆర్ లాజిక్స్ అధినేత మల్లికార్జున గారు, అలాగే మేడం గారికి చక్కటి కార్యక్రమం anti drugs, safe drive and safe nature అని చెప్పేసి మంచిగా తీసుకోవచ్చు. మెయిన్గా ముఖ్యంగా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం చాలా గొప్ప అదృష్టం. ఇక్కడ ఇన్నోళ్ళందరూ మంచిగా గట్టిగా ఈ యొక్క ఫోటో ఉంది కదా, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంటే ఫస్ట్ స్కూల్ పోయింది సావిత్రిబాయి పూలే. ఆమె చదువు చెప్తామంటే కొంతమంది వచ్చి రాళ్ళు పెండ కొడుతుంటే రక్తం కారింది. తన భర్త జ్యోతిరావు పూలే ఏం చేశాడంటే, నీకు రక్తం కారినా పర్లేదు, నువ్వు స్కూల్ పోయి చదువు చెప్పు, చదువు చెప్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పేసి భారతదేశం మొత్తం మొదటి పంతులమ్మ తల్లి ఎవరైనా ఉందంటే సావిత్రిబాయి తల్లి, ఆ తల్లికి పాద నమస్కారాలు. ఈ రోజు ఇక్కడ బండలేమూరు రావడం చాలా అదృష్టం, ఒక పవిత్రమైన దేవాలయం భావిస్తుంది. ఎందుకంటే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అణగారిన కులాల నుంచి ఎంతో ఆయన హక్కులు కల్పించి మహిళల దగ్గర అన్ని రంగాలలో ఆయన బర్త్డే రోజు ఇదే ఊర్లో మన గవర్నమెంట్ స్కూల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ప్రతి రక్తదాతకు రక్తం ఇచ్చు ప్రతి ప్రతి మనిషి దైవంతో సమానం అన్నట్టు. ఒక చర్చికి వెళ్ళినా, ఒక మందిరికి వెళ్ళినా, ఒక మసీదుకి వెళ్ళినా కానీ రక్తం ఇచ్చే వాళ్ళంటే ప్రాణదేవులు. కాబట్టి ఆ కార్యక్రమంలో ముఖ్యంగా శివ కానీ రమేష్ కానీ వీళ్ళు చాలా మంది ముప్పై రెండు మంది దాకా వీళ్ళు మామూలు కారు. సర్పంచ్ సర్పంచ్ ఉప సర్పంచ్, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి కాదు. వీళ్ళు డైరెక్ట్ ఏంటంటే గవర్నర్కి మేము పని చెప్తాము, మీ రక్తం ఇస్తే గవర్నర్ సర్టిఫికేట్ తీసుకుంటారు, గవర్నర్ సర్టిఫికేట్ తీసుకుంటారు. ఇంత పెద్ద గొప్ప ఉంటారు ఊళ్ళో. ఈ ఊళ్ళో ఊరు మీ ఊళ్ళో ఊరు. గట్టిగా చప్పాలు కొట్టాలి, గట్టిగా వినపడలేదు, గట్టిగా కొట్టాలి. మీ చప్పాలు కొడితే WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఏమంటారంటే ఆడడా కూడా రాదంట. అంటే గట్టిగా చప్పాలు కొడితే మీ యొక్క రక్తం మీ శరీరంలో బాగా తిరుగుతుంది. కాబట్టి గట్టిగా మా అమ్మలకు, మా నాన్నలకు, మా తాతలకు అందరికీ పాద నమస్కారాలు తెలియజేస్తారు ఈ గ్రామ బండలేమూరు యూత్ తరఫున. ఎందుకంటే ఇది చక్కటి కార్యక్రమం. భారతదేశంలో రక్తం అందక రోజుకు పన్నెండు వేల మంది తలసేమియా బాధితులు చనిపోతున్నారు. అందులో మేము కొన్ని వేల మందికి క్యాంపులు అరేంజ్ చేసి, నేను కూడా భారత ఉపరాష్ట్రపతి ప్రధానమంత్రి కంటే పెద్ద పోస్ట్ ఉంటుంది, ఆయనతో కలిసి నేను అవార్డు తీసుకున్నా. ఆ అవార్డు తీసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా కరోనా టైంలో కూడా పదివేల మందికి వ్యాక్సిన్ వేసి వాళ్ళ కూడా దగ్గర సేవ చేసిన. నేను ఎల్బీ నగర్లో ఉంటాను. ఈ ఊరికి ఎప్పుడు రక్తం అవసరం వచ్చినా శివ కానీ, మన రాకేష్ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ ఎవరైనా ఫోన్ చేసి నేను బీఎన్ఎల్లో ఉంటాను. మీ అందరికీ ఉచితం, ఎవరికి డబ్బులు అవసరం లేదు. మీకు బ్లడ్ కావాలంటే ఫలానా మాకు ఫోన్ చేసినా కానీ ఖచ్చితంగా మీకు అందిస్తాం. అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నారు, అబ్బాయిల హారిక, చరణ్ గారు, ఇద్దరు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారంట. చిన్నది ఒక రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది చెక్కులు ఇస్తాం మరి ఇద్దరికి. ఎందుకంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు రేపు చదువుకొని ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక పోలీస్ ఆఫీసర్ అయితే మన ఊరికి సేవ చేయొచ్చు. కాబట్టి మిమ్మల్ని చప్పట్లు కొట్టమని చెప్పిన, మీకే సేవ చేస్తారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు మనకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి ఈ ఊరు పిల్లలే, ఈ ఊరు పిల్లలే కాబట్టి వాళ్ళకు కూడా మరి గట్టిగా మీరు చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలి. Thank you.